మనం చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి కీలక జీవో అయితే వచ్చేసింది. సో జీవో ప్రకారం చూసుకుంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలో వారి సొంత మండలాల్లో పోస్టింగ్ ఇవ్వరాదని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ప్రక్రియకి సంబంధించి జారీ చేసిన మార్గదర్శకాలు ఈ విధంగా తెలియజేసిందనమాట. 2025 మే 31 నాటికి ఒకే సచివాలయంలో 5 ఏళ్ళు సర్వీస్ పూర్తి చేసిన వారికి బదిలీ తప్పనిసరి. స్థానచలనం కల్పించిన ఉద్యోగుల వివరాలు మనకి HRMS పోర్టల్లో జూలై 10లోగా అప్లోడ్ అయితే చేయాలని చెప్పారు. బదిలీల తర్వాత సచివాలయంలో నిర్దేశిత దానికంటే అధికంగా ఉన్న ఉద్యోగులు తదుపరి ఆదేశాలు వెలువడే వరకు కూడా ఆయా చోట్లే కొనసాగుతారు. దీనికి సంబంధించిన ప్రభుత్వం కలెక్టర్లకే పూర్తి బాధ్యత అయితే ఉంటుందన్నమాట. ఈ నెల 30లోగా ప్రక్రియ అయితే పూర్తి చేయాలి. బదిలీలో సంబంధించి వీరికి ప్రాధాన్యత అయితే ఉంటుంది. అంధులు, మానసిక వికలాంగులైన పిల్లల తల్లిదండ్రులు, గిరిజన ప్రాంతాల్లో 2 ఏళ్లకు పైగా పనిచేసిన వారు, 40%కి పైగా అంగవైకల్యం ఉన్నవారు, cancer, open heart surgery, neuro surgery, kidney మార్పిడి సమస్యలు ఉన్నవారు, కారుణ్య నియామకాల కింద ఉద్యోగాలు పొందినవారు, భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగులు అయితే వీలైనంత వరకు కూడా సమీప ప్రాంతాల్లో వారిని అయితే నియమించాలి. ఇక్కడ వీరందరివి కూడా రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్లుగా పరిగణించి ప్రయాణ భత్యాలు కూడా వర్తింపచేయాలన్నమాట. ఇక ఐటీడీఏలో మొదట ఖాళీలు అయితే నింపాలి. అంతర్గత వెనుకబడిన ప్రాంతాల్లో ఖాళీల భర్తీకి అయితే ప్రాధాన్యత ఇవ్వాలి. నెక్స్ట్ ఐటీడీఏ ప్రాంతాల నుంచి బదిలీ అయిన వారి స్థానంలోకి వేరొకరు వచ్చి చేరాకే రిలీవ్ అయితే చేయాలి. ఇక హేతుబద్ధీకరణ బదిలీలకు సంబంధించి ఒకేసారి అయితే ఉంటాయి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల హేతుబద్ధీకరణ సంబంధించి బదిలీలకు ప్రభుత్వం ఒకేసారి చేపట్టనుందనమాట. రెండు కూడా హేతుబద్ధీకరణకు సంబంధించిన జీవోలు 3, 1, 3, 4ను అనుసరించి బదిలీలు చేయాలని చెప్పేసి కలెక్టర్లకు సూచించారు. జనాభా పరంగా సచివాలయం ప్రభుత్వం పలు కేటగిరీలుగా విభజించింది. ఏ కేటగిరీ సచివాలయం బి 6గురు, బి కేటగిరీలో 7గురు, సి కేటగిరీలో 8 మంది ఉద్యోగులు అయితే ఉండాలని ఆల్రెడీ నిర్ణయించింది. దీన్ని స్పెసిఫిక్ పర్పస్, జనరల్ పర్పస్ ఫంక్షనరీలుగా అయితే గుర్తించారు. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను కూడా జిల్లా ఒకటి బదిలీల్లో కలెక్టర్లకు అయితే పాటిస్తారన్నమాట. సో ఈ విధంగా మనకు సంబంధించి జీవో అయితే రావడం జరిగింది. సో సొంత మండలంలో పోస్టింగ్ అయితే ఉండదు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.